బుడమేరు వరద నుంచి బెజవాడ బయటపడింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రజలకు అవసరమైన ఆహారం, తాగునీరు, నిత్యావసరాల్ని ప్రభుత్వం అందిస్తోంది. పలు స్వచ్ఛంద సంస్థలు సహాయక చర్యల్లో పాల్గొని బాధితులకు బాసటగా నిలుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో స్వల్పంగా నిలిచి ఉన్న వరద నీటిని బయటికి పంపింగ్ చేస్తున్నారు.
ఇళ్ల మధ్య ఖాళీ స్థలాల్లో నిల్వ ఉన్న నీటిని త్వరితగతిన బుడమేరులోకి మళ్లించే ఏర్పాట్లు చేయాలని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. విజయవాడలో మొత్తం ముప్పై రెండు డివిజన్లలో నీరు దాదాపు తగ్గిపోయిందని నారాయణ వెల్లడించారు. ఒకటి రెండు డివిజన్లలో వరద నీరు ఉన్నా బయటికి పంపింగ్ చేసేందుకు కొన్ని చోట్ల రోడ్లకు గండ్లు కొట్టినట్లు చెప్పారు. శుక్రవారం సాయంత్రానికి మొత్తం నీటిని పంపింగ్ చేస్తామని తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాలైన Payakapuram, UDA colony, journalist colony, Kandrika, అంబాపురంలో ఎమ్మెల్యేలు బోండా ఉమామహేశ్వరరావు, కొలికపూడి శ్రీనివాస్తో కలిసి నారాయణ పర్యటించారు. పలు ప్రాంతాల్లో స్వల్పంగా ఉన్న వరద నీటిని పంపింగ్ చేయడంపై అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. పాయకాపురం నుంచి ముస్తాబాద్ వరకు బుడమేరు ప్రవహించే మార్గాన్ని పరిశీలించారు. అన్ని డివిజన్లలో శానిటేషన్ పూర్తి కావచ్చిందని నారాయణ చెప్పారు. వరద బాధితుల సహాయార్థం ఎలక్ట్రానిక్స్ ఉపకరణాల మరమ్మతుల కోసం ప్రభుత్వం శిబిరాలను ఏర్పాటు చేసింది. అర్బన్ కంపెనీ సౌజన్యంతో ఏర్పాటు చేసిన శిబిరానికి వస్తున్న ప్రజలు పాడైన గృహోపకరణాల వివరాలు తెలియజేస్తున్నారు. గ్యాస్ స్టవ్తో పాటు రెఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు, ఏసీలు వంటి ఉపకరణాలకు ఇంటి వద్దే సంస్థ సిబ్బంది మరమ్మతులు చేస్తున్నారు. జక్కంపూడి కాలనీలో వరద బాధితులకు ఆహారం, నిత్యావసరాలు అందజేశారు. నగర శివారులోని వరద బాధితులకు శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెలకు సరిపడా నిత్యావసరాల కిట్లను పంపిణీ చేశారు. ఏడు వేల కుటుంబాలకు కిట్లు అందజేసినట్లు మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్ తెలిపారు. తానా సహకారంతో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నిత్యావసరాలు, దుప్పట్లు పంపిణీ చేశారు.